Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే pawan kalyan గారి యొక్క ఔన్నత్యం ఎలా ఉంటుంది, ఆయన యొక్క సహాయం చేసే గుణం ఎలా ఉంటుంది అని చెప్పి ముఖ్యంగా మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో ఆయన ఎన్నో గుప్తదానాలు చేశారు. ఏ రోజు కూడా ఆయన కుడి చేతితో చేస్తే ఎడం చేతికి తెలియకుండా, అంటే ప్రచారం లేకుండా ఆయన సైలెంట్ గా సహాయం చేశారు. రీసెంట్ గా కూడా మొన్న వరద బాధితులు చూసుకుంటే 6 కోట్ల రూపాయలు అనేది చాలా పెద్ద అమౌంట్. ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా దేశంలోనే కాదు ఎక్కడా కూడా 6 కోట్ల రూపాయల నిధులు అనేది ఇలా వరదల టైంలో ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ సినిమా యాక్టర్ కూడా ఇవ్వలేదు. అలాంటిది ఈ రోజు ఆయన ఒక డిప్యూటీ సీఎం కింద ఉండి 6 కోట్ల రూపాయల నిధులు అనేవి ఆయన ఇవ్వడం అయితే జరిగింది. అయితే దాంతోపాటు చూసుకుంటే నిన్న రీసెంట్గా ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది ఏంటి అని అంటే pawan kalyan గారిని కలవడానికి ఒక వృద్ధురాలు, అది కూడా పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు ఏదైతే ఉందో ఆ ఊరు నుంచి pawan kalyan గారిని కలిసి ఏదో ఒక సహాయం కోరుదామని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది. అయితే ఆయన పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ భవనంలో ఆయన అయితే మీటింగ్ లో ఉన్నారు. మీటింగ్ అయిపోయి బయటకు వస్తుంటే ఆ ముసలావిడ అక్కడ pawan kalyan గారిని కలవడానికి అయితే ప్రయత్నం చేస్తుంది. కానీ అక్కడ ఉండే జనం క్రౌడ్ని బట్టి, అక్కడ ఉండే సెక్యూరిటీని బట్టి కలవడానికి అయితే చాలా ఇబ్బంది అయితే అయింది. అయితే pawan kalyan గారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ మహిళ అక్కడ కూర్చొని ఉంటే ఆవిడని చూసి పిలిపించి ఆవిడ భోజనం చేయలేదని చెప్పి ఆయన గుర్తించి ప్రత్యేకించి ఆవిడని కారులో ఎక్కించుకొని ఆవిడకి భోజనం పెట్టించి, భోజనం చేసిన తర్వాత ఏంటమ్మా మీ సమస్య అని చెప్పి ఆవిడతో ప్రత్యేకించి ఒక 10 నిమిషాలు మాట్లాడడం అయితే జరిగింది. అయితే ఆవిడ చెప్పింది ఏంటంటే, నా బిడ్డకు బాగాలేదు, అంటే నన్ను పోషించడానికి నాకు ఎటువంటి ఆధారం లేదు, నా బిడ్డకు బాగాలేదు, ఉండడానికి ఇల్లు కూడా లేదు, వచ్చే పెన్షన్ సరిపోవట్లేదు అని చెప్పి pawan kalyan గారి దగ్గర ఆవిడ గోడ అయితే విలపించుకోవడం అయితే జరిగింది. అయితే pawan kalyan గారు ఆవిడ మాటలు విన్న తర్వాత ఎంతో చలించిపోయి వెంటనే ఎవరైతే ఆవిడకి ప్రత్యేకించి ఒక ఇల్లు కట్టించాలని చెప్పి అధికారులకైతే ఆదేశాలు ఇచ్చడం అయితే జరిగింది. నిధులు కేటాయించమని చెప్పి అధికారులు ఆదేశించి వెంటనే ఆ పనులు కరెక్ట్గా ఇన్ టైంలో అయిపోవాలని చెప్పి వాళ్ళకి ఆదేశాలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. అంటే యాక్చువల్లీ ఆయన ఔన్నత్యం ఎలా ఉంటుంది అనేది చూడాలి. యాక్చువల్లీ ఆవిడ కలవడానికి చాలా ప్రయత్నం చేసింది. కానీ ఏంటంటే pawan kalyan గారు బయటకు వస్తే ఎలా ఉంటుంది అనేది మనకు తెలుసు. ఎందుకంటే ఆయన చుట్టుపక్కల ఉండే సెక్యూరిటీ దాదాపు 50-60 మంది, దాదాపు 80 మంది వరకు ఆయన సెక్యూరిటీ కానీ అధికారులు కానీ ఉంటారు. కానీ వాళ్ళే కాకుండా అభిమానులే కానీ లేకపోతే కార్యకర్తలు కానీ వీళ్ళెవరూ కూడా చూసుకుంటే ఓవరాల్గా pawan kalyan గారు రోడ్డు మీదకి వచ్చారంటే తక్కువలో తక్కువ మినిమం 200-300 మంది అయితే క్యాజువల్గా ఆయన రోడ్డు మీద వచ్చిన 200-300 మంది తక్కువ ఉండరు. అలాంటి జనంలో కూడా ఆయన పర్టికులర్గా అక్కడ కూర్చున్న వృద్ధురాలను చూసి అక్కడ ఏంటి ఆవిడ సమస్య అని చెప్పి కనుక్కుందామని చెప్పి ఆవిడ్ని పిలిచి మరి కూర్చోబెట్టి ఆవిడకి భోజనం పెట్టి ఆవిడ సమస్య అయితే తెలుసుకోవడం జరిగింది. వెంటనే ఆవిడ చెప్పిన ఆ మాటలు విని pawan kalyan గారు చలించిపోయి వెంటనే ఆవిడకైతే ఒక ఇల్లు కట్టించమని చెప్పి ఆయా అధికారులు ఎవరైతే దానికి సంబంధించిన అధికారులు ఉంటారో వాళ్ళందరి అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. వెంటనే ఆ మహిళ కూడా ఆ వృద్ధురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ సంతోషంతో విలపించిపోయింది. ఆయన కలిసినందుకు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నట్టు అయితే తెలుస్తుంది. అంటే pawan kalyan గారి సహాయ గుణం ఎలా ఉంటుంది అనేది మనం ఈ విషయంలో చూడొచ్చు. యాక్చువల్లీ pawan kalyan గారు ఎన్నో గుప్తదానాలు చేశారు. కరోనా వచ్చినప్పుడు చేశారు, లేకపోతే ఇటు మీకు హుదూ తుఫాన్ వచ్చినప్పుడు చేశారు, చెన్నైలో వరదలు వచ్చినప్పుడు చేశారు, లేకపోతే ఇటు మాకు మెయిన్గా చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో వరదలు వచ్చినప్పుడు చేశారు, కేరళలో వరదలు వచ్చినప్పుడు చేశారు. అవి కాకుండా కొన్ని సందర్భాల్లో ఎవరైనా pawan kalyan గారి సహాయం కోరి వెళ్ళిన వాళ్ళకి సహాయం చేశారు. లేకపోతే కొన్ని గుళ్ళు కట్టిస్తున్నామని అంటే వాటికి దానాలు చేశారు, కొన్ని అనాథాశ్రమాలకి దానాలు చేశారు. కొన్ని చోట్ల మీకు అది ఇదని లేదు. ఇక్కడ మెయిన్గా చూసుకున్న కార్యకర్తలకు కూడా ఏదైనా ఇబ్బంది జరుగుతుందని అంటే వాళ్ళ కోసం అని చెప్పి క్రియాశీలక సభ్యత్వం అని చెప్పి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. అలా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆయన యొక్క సొంత కష్టార్జితం అనేది ఎంతో కొంత సహాయం చేయడం అయితే జరుగుతుంది. మొన్న కూడా మనం 6 కోట్ల రూపాయలు నిధులు అని అంటే చాలా చిన్న విషయం కాదు. అసలు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వ అధికారి కానీ, ఏ ప్రభుత్వ నాయకుడు కానీ, ఏ సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోలే కానీ, లేకపోతే బిజినెస్ మ్యాన్స్ కానీ ఎవరు కూడా 6 కోట్ల రూపాయల నిధులు అనేది సొంత డబ్బులు ఇప్పటి వరకు ఇచ్చినట్టు ఎక్కడ చరిత్రలో ఉంది. అలాంటిది pawan kalyan గారు రోజు రోజుకి ఆయన యొక్క సేవా గుణం అనేది అసలు మితిమీరిపోతుంది. అంటే తనకంటూ ఏమీ మిగిల్చుకోకూడదు. ఆయన ఆల్రెడీ గతంలో ఎప్పుడో 2007లో కూడా కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని చెప్పి ఒక సంస్థను పెట్టి దాని ద్వారా స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టి దానికి కూడా విరాళాలు ప్రకటించి దాని ద్వారాగా సామాజిక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి అప్పుడు కూడా ఒక ట్రస్ట్ పెట్టి చేయడమే జరిగింది. అప్పుడు ఆయన ఒక మాట అనడం కూడా జరిగింది. అది ఏంటంటే, నాకింత డబ్బు ధనం అనేది నాకు అవసరం లేదు, నేను చచ్చిపోతే నాకు 6 అడుగులు నేల చాలు, అంతకు మించినా కూడా నాకు ఏమీ అవసరం లేదు, నాకు ఇన్ని సుఖాలు కూడా అవసరం లేదని చెప్పి చెప్పారు. అది ఈరోజు నిజం అని చెప్పి ఆయన ప్రూవ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయనకంటూ ఇప్పుడు మొన్న కూడా ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన చూసుకుంటే దాదాపు 106 కోట్లు 110 కోట్ల వరకు ఆయన అప్పులే చూపించారు. ఆయన ఆస్తులు ఎంత అని ఆయన చూపిస్తే కేవలం 50 కోట్ల రూపాయల చిల్లర అనేది ఆయన ఆస్తులు ఉన్నట్టు చూపించింది. అన్ని అప్పులు ఉంచుకొని కూడా వెనకాల పిల్లలు కానీ వాళ్ళ భవిష్యత్తులు కూడా ఆలోచించకుండా ఆయనకంటూ ఆయన సంపాదించిన కష్టార్జితం ఈ రోజు పేద ప్రజలకు దానం చేస్తున్నారంటే ఆయన యొక్క గొప్పతనం ఎలాంటిది అనేది మనం అర్థం చేసుకోవాలి. అలాంటి నాయకుడిని గెలిపించుకున్నందుకు పిఠాపురం ప్రజలు అనేవాళ్ళు కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనేవాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత చెప్పుకోవచ్చు. ఇలాంటి నాయకుడు రాబోయే రోజుల్లో ఇంకా గొప్ప గొప్ప పదవులు అధిరోహిస్తూ ఇంకా ప్రజలకి మంచి మంచి పనులు చేకూరుతూ ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆపదలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదుకునేటట్టు pawan kalyan గారు అయితే చర్యలు తీసుకోవడానికి ముందు ఉంటారు. ఈ రోజు ఆపదలో ఉన్న వాళ్ళకి ఎవరైనా ముందు కనిపించే దిక్కు ఎవరైనా ఉన్నారంటే అది pawan kalyan గారు అని చెప్పాలి. ఈ రోజు జనవాణి కార్యక్రమం పెట్టి ఎంతో మంది పేద ప్రజల కష్టాలన్నీ తెలుసుకొని దగ్గరుండి కూడా ఎమ్మెల్యేని రోడ్డు మీద కూర్చోబెట్టి ఈ రోజు సమస్యలన్నీ పరిష్కారం చేస్తున్నారంటే అది ఒక pawan kalyan గారి గొప్పతనం అని మనం అయితే చెప్పుకోవచ్చు.